అరవై నాలుగు సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి, అరవై నాలుగు సంవత్సరాలలో జరిగి చేసిన అప్పులు మీరు పోల్చుకోండి. తొమ్మిదేళ్లలో జరిగిన అభివృద్ధి ఏంటి? తొమ్మిదేళ్లలో దేశం మీద అప్పులు ఎంత, ఎంత మందికి ఎవరెవరు ఎంత దోచిపెట్టిండ్రు? కాంగ్రెస్ కి టూ జీ స్కామ్ అన్నారు, నిరూపించిర్రా? దాన్ని ఓన్లీ మమ్మ మా మీద బద్లాం లేపి ఓట్లను దన్నుకున్నారు. మీకు చరిత్ర ఏమన్నా ఉన్నదా బీజేపీకి చెప్పడానికి? కాంగ్రెస్ కి ఇంత చరిత్ర ఉన్నది, మీకేం చరిత్ర ఉన్నది? దేశానికి స్వతంత్రం తెచ్చినాము, దేశంలో గుండు సూదిగాని నుంచి ఈ రోజు అంతరిక్షంలోకి పోవడానికి కాంగ్రెస్ కారణం. నాసా అట్లాంటి సంస్థల్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్. ఈ రోజు అణుబాంబు వరకు తయారు చేసింది కాంగ్రెస్ హయాంలో. మీరేం చేసిండ్రు? మీరు తీసుకొని పోయి పుల్వామా దాడులు చేపించారు. మేము అనాలే మిమ్మల్ని, మేం బహిష్కరించాలే మిమ్మల్ని, మేము ఈ రోజు దేశ బహిష్కరణ చేయాలి మిమ్మల్ని అని అడుగుతున్నా నేను. ఎందుకంటే ఆనాడు బ్రిటిష్ నిలగొట్టినాం విదేశీయులు కాబట్టి. ఈ రోజు దేశంలో ఉన్న దుర్మార్గులు మిమ్మల్ని ఏడికెళ్ళగొట్టాలి మాకు అర్థం కాక గుజరాత్ లో పోండి అంటున్నాం మేము. బిఎస్ఎన్ఎల్ నమ్ముకుంటారు, ఎల్ఐసి నమ్ముకుంటారు, రోడ్ల నమ్ముకుంటారు, రైళ్ల నమ్ముకుంటారు, ఎయిర్పోర్ట్ల నమ్ముకుంటారు, బీపీఎల్ ని నమ్ముకుంటారు, బిఎస్ఎన్ఎల్ నమ్ముకుంటారు, బ్యాంకుల్ని దోస్తారు. పన్నెండు లక్షల కోట్లు సాహా చేసేసి అప్పులు అప్పులు రుణాలు మాఫీ చేస్తారు. అంటే హిందువులు మేమందరం ఎనభై శాతం మంది గుళ్ళల్లో కూర్చొని అయ్యో బీజేపీకి అన్యాయం జరిగింది, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అన్యాయం జరిగింది, హిందూ మతం అనే మాట్లాడే వాళ్ళకి అన్యాయం జరిగింది, మేమందరం ఇక్కడ పూజలు చేయాలి, మీరు మమ్మల్ని బిచ్చపోలం చేస్తారు, వాళ్ళని పది మందికి తీసుకొని పోయి సంపాదన అంటగడతారు. చూసుకుంటే ఉట్టు కూర్చున్న కొద్దీ తమాషా.
ప్రజల గురించి ఏం ఆలోచించిర్రు? మా పేదల గురించి ఏం చేసిర్రు?
మా గురించి ఆలోచించేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే.
మాకు ఐదు వందలకే సిలిండర్ బుడ్డిత్తుండ్లు.
మాకు ఇంటికి ఫ్రీగా కరెంట్ ఇస్తుర్రు.
అవ్వగారింటికైనా అత్తగారింటికైనా అక్కయ్యల ఇంటికైనా గుడికి పోయినా మా పిల్లలు బడికి పోయినా ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తుర్రు.
మాకు తప్ప తాలు తరువు లేకుండా వడ్లు కొంటుర్రు.
ఈ పంద్ర ఆగస్టు వరకల్లా రెండు లక్షల రుణమాఫీ ఎత్తుర్రు. మా పేదల గురించి ఆలోచించే కాంగ్రెస్ పార్టీకే మా.
మా పేదల గురించి ఆలోచించే కాంగ్రెస్ పార్టీకే మా.